దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది విశ్రాంత ఉద్యోగులు జీవితాల్లో భరోసా నింపేలా భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక మైలురాయి లాంటి తీర్పును వెలువరించింది. పెన్షన్ అనేది ప్రభుత్వ దయతో ఇచ్చేది కాదని, అది ఉద్యోగి యొక్క హక్కు అని స్పష్టం చేసింది. ఈ చరిత్రాత్మక నిర్ణయానికి సంబంధించిన కీలక అంశాలను ప్రతి పెన్షనర్ తప్పకుండా తెలుసుకోవాలండి. ఇక సుప్రీంకోర్టు అత్యంత స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే, పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే భిక్ష లేదా బహుమతి కాదు. అది ఉద్యోగి తన సర్వీసు కాలంలో చేసిన కష్టానికి సేవకు పొందే కష్టానికి సేవకు ప్రతిఫలం. ఇది ఉద్యోగి యొక్క ఆస్తి హక్కు. ఇది ఉద్యోగి యొక్క ఆస్తి హక్కు కిందకు వస్తుంది. నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగికి పెన్షన్ పొందే అర్హత ఉంటే దాన్ని అందించడం ప్రభుత్వ విధి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ జరిగిన ప్రతిసారి అందుకు అనుగుణంగా పెన్షనర్ల పెన్షన్ కూడా సవరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. జీతం మరియు పెన్షన్ అనేవి ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని, జీతాలు పెరిగినప్పుడు పెన్షన్ కూడా అదే నిష్పత్తితో పెరగాలని స్పష్టం చేసింది. దీనివల్ల పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి పెన్షనర్లు రక్షణ పొందగలుగుతారు. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పెన్షన్ మొత్తం ఉద్యోగి పదవి విరమణ సమయంలోని చివరి మూల వేతనంలో కనీసం యాభై శాతం ఉండాలని, ఇది పెన్షనర్లకు ఒక గౌరవమైన జీవితాన్ని అందించడానికి కనీస ప్రమాణంగా కోర్టు నిర్ధారించింది. అలాగే ప్రభుత్వ ఖజానాపై ఆర్థిక భారం పడుతుంది లేదా నిధులు లేవు వంటి కారణాలు చెప్పి పెన్షనర్లు పెన్షన్లను ఆపడం లేదా ఆలస్యం చేయడం చెల్లదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. పెన్షనర్ల హక్కులను కాపాడటం ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత అని, దీన్ని ఆర్థిక సమస్యగా చూడరాదని పేర్కొంది. అలాగే పెన్షన్లకు సంబంధించి చిన్న చిన్న విషయాలపై ప్రభుత్వాలు అనవసరంగా కోర్టుల్లో కేసులు వేస్తూ వృద్ధులైన పెన్షనర్లను ఇబ్బందులకు గురి చేయడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇలాంటి వివాదాలను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని, పెన్షనర్లకు ఇబ్బంది కలిగించే విధానాలను మానుకోవాలని ప్రభుత్వాలను ఆదేశించింది. అలాగే సుప్రీంకోర్టు తీర్పు స్ఫూర్తితో కర్ణాటక High court పెన్షనర్ల విషయంలో మానవతా దృక్పథంతో మరో ముఖ్యమైన తీర్పునిచ్చింది. ముఖ్యంగా జీవిత ధృవీకరణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించని పెన్షనర్ల విషయంలో బ్యాంకులు అనుసరించాల్సిన విధానాలపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఏదైనా పెన్షనర్ నిర్ణీత గడువులోగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే బ్యాంకులు వెంటనే వారి పెన్షన్ను నిలిపివేయకూడదు. అందుకు బదులుగా బ్యాంకు అధికారి స్వయంగా పెన్షనర్ ఇంటికి వెళ్లి వారి యోగక్షేమాలను విచారించి వారు జీవించి ఉన్నారా లేదా అనే విషయాన్ని నిర్ధారించుకోవాలి. అనారోగ్యం, వృద్ధాప్యం వంటి కారణాలతో వారు బ్యాంకుకు రాలేకపోతున్నారేమో తెలుసుకోవాలి. ఈ ప్రక్రియ పూర్తి చేయకుండా పెన్షన్ ఆపడం చట్టవిరుద్ధం. అలాగే నిబంధనలు ఉల్లంఘిస్తే బ్యాంకులపై చర్యలు. అన్యాయంగా నిలిపివేసిన పెన్షన్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. అలాగే పెన్షన్ చెల్లింపులో ఆలస్యం జరిగినందున బ్యాంకు బాధ్యత వహించాలి. రెండు వారాలలోపు బకాయిలు చెల్లిస్తే ఆరు శాతం వడ్డీని కలిపి ఇవ్వాలి. రెండు వారాలు దాటితే బకాయి మొత్తంపై పద్దెనిమిది శాతం వడ్డీ చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. కొన్ని తీవ్రమైన కేసుల్లో బాధ్యత రహితంగా వ్యవహరించిన బ్యాంకులకు లక్ష రూపాయల వరకు జరిమానా విధించే అధికారం ఉంది. ఈ ఆదేశాలను దేశంలోని అన్ని బ్యాంకులు తప్పనిసరిగా పాటించాలని, పెన్షనర్ల పట్ల గౌరవంగా, బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హైకోర్టు స్పష్టం చేసింది.
ఈ తీర్పులు విశ్రాంత ఉద్యోగుల హక్కులకు బలమైన రక్షణ కవచంగా నిలుస్తాయి. ఇకపై ప్రభుత్వాలు కానీ, బ్యాంకులు కానీ పెన్షన్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి వీల్లేదు. ఈ సమాచారాన్ని తోటి పెన్షనర్లతో పంచుకొని మీ హక్కుల పట్ల అవగాహనతో ఉండండి.